పశ్చిమ గోదావరి జిల్లాలో కాపు సంక్షేమ సేన ద్వారా మహిళా సాధికారత లక్ష్యంగా పనిచేస్తుందని కాపు సంక్షేమ సేన రాష్ట్ర ఉపాధ్యక్షుడు మల్లినీడి తిరుమలరావు తెలిపారు. కాపు, ఎస్సీ, బీసీ, మైనారిటీ మహిళలకు కుట్టు మిషన్, బ్యూటీషియన్, కంప్యూటర్ కోర్సులలో 45 రోజుల పాటు ఉచిత శిక్షణ ఇస్తున్నామని అన్నారు. శిక్షణ తర్వాత 100 మందికి ఉచితంగా కుట్టు మిషన్లు అందజేస్తున్నామని మల్లినీడు తిరుమలరావు తెలిపారు. రాష్ట్ర కాపు సంక్షేమ సేన రాష్ట్ర అధ్యక్షుడు చేగొండి హరిరామ జోగయ్య ఆశీస్సులతో యుఎస్ఏ ఎన్ఆర్ఐ సహకారంతో ఈ శిక్షణ ఇస్తున్నామని అన్నారు.
నమస్కారం అండి. ఈరోజు కాపు సంక్షేమ సేన ఆధ్వర్యంలో ఎన్ఆర్ఐ వారు సహకారంతో తొందూరులో మన ఆరేటివాసు ఆధ్వర్యంలో ఇక్కడ కుట్టు మిషన్లో శిక్షణ ఇస్తూ వాళ్ళకు ఉచితంగా మళ్ళీ కుట్టు మిషన్లు ఇవ్వడం కూడా జరుగుతుంది. అలాగే బ్యూటీషియన్ కూడా నేర్పుతూ జరుగుతుంది. ఇదంతా కూడా పెద్దలు హరిరామ జోగయ్య గారు ఆధ్వర్యంలో కాపు సంక్షేమ సేన అలాగే బీసీ, ఎస్టీ, మైనారిటీ అందరినీ కలుపుకుని మేము అందరికీ ఉచితంగా కుట్టు మిషన్లు ఇవ్వడం జరుగుతుంది. నన్ను కేకేసి ఇదంతా చూడమని పెద్ద హరిరామ జోగయ్య గారు చెప్పారు. అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. వీళ్ళందరికీ కూడా కుట్టు మిషన్లో ఈ శిక్షణ ఇచ్చిన తర్వాత ఫ్రీగా కుట్టు మిషన్లు ఇస్తామటండి. ఇక్కడ సుమారు ఒక 50 మందికి ఇవ్వడం జరుగుతుంది. ఇందూరులో 50 కుట్టు మిషన్లు ఇస్తున్నాం. అలాగే పొద్దున గొలవందెప్పలో కూడా జరిగింది. ఆ గొలవందెప్పలో ఒక 50 కుట్టు మిషన్లు. ఇది ఎన్ఆర్ఐ యుఎస్లో ఉన్న ఎన్ఆర్ఐ వాళ్ళు సహకారంతో, అలాగే ఇక్కడ మట్టికి కాపు సంక్షేమ సేన ఆధ్వర్యంలో నడుస్తుంది.
ఈరోజు ఎన్ఆర్ఐ ఆత్మీయ ఫౌండేషన్ వారి ద్వారా పెద్దలు జోగయ్య గారి ఆశీస్సులతో కేఎస్ఎస్ కాపు సంక్షేమ సేన వారి ఆధ్వర్యంలో భీమవరం నియోజకవర్గంలో బీసీ, ఎస్సీ, ఎస్టీ మహిళలకు మహిళా సాధికారిత లక్ష్యంగా ఉచిత కుట్టు మిషన్ శిక్షణ నేర్పించి శిక్షణ అనంతరం ప్రతి ఒక్కరికి కుట్టు మిషన్లు ఇచ్చే కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా భీమవరం నియోజకవర్గంలో తుందుర్రు, గొలవంతిప్ప రూరల్ మండలంలో ఈ రెండు చోట్ల శిక్షణ శిబిరాలు ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి మంచి స్పందన రావడం కూడా జరిగింది. ప్రతి గ్రామం నుంచి మహిళలు పాల్గొని ఇక్కడ శిక్షణ తీసుకుంటున్నారు. ఈరోజు ఈ కార్యక్రమాన్ని Janasena party protocol chairman Mallineni Tirumalarao గారి బాబీ గారి ముఖ్య అతిథిగా విచ్చేసి ఆయన చేత ప్రారంభించడం జరిగింది. దీనికి సహకరించిన జోగయ్య గారికి అలాగే ఆత్మీయ ఎన్ఆర్ఐ ఆత్మీయ ఫౌండేషన్ వారికి కూడా మా భీమవరం రూరల్ మండలం ప్రజల తరపున.